నమస్తే అందరికీ, welcome to my channel. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మన వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. సో ఈరోజైతే ఈ వీడియోలో వంకాయ కర్రీ ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా వంకాయ, టమోటో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక పెనంలోకి వేసుకొని వేడి చేయాలి. వేడి చేయడం వల్ల ఆవిరి అనేది పోతుంది. సో ఇప్పుడు తగినంత నూనె నూనె యాడ్ చేసుకొని మళ్ళీ ఆ నూనెలో ఫ్రై చేయాలి. ఫ్రై చేయడం వల్ల ఏంటంటే పచ్చివాసన పోయి వంకాయ అనేది కొంచెం లైట్గా ఉడకడానికి రెడీ అవుతున్నట్లు అనమాట. సో ఇలాగా అలా ఇలా తిప్పుతూ ఉండాలి. ఆయిల్ ఆయిల్ ఫ్రై చేయాలి టమాటో ముక్కల్ని, వంకాయ ముక్కల్ని. వంకాయ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. సో వంకాయ కర్రీ కంటే గుత్తొంకాయ చాలా బాగుంటుంది. సో గుత్తొంకాయ త్వరలో వీడియో పెట్టేస్తా. సో ఇలా ఫ్రై చేసుకొని ఫ్రై చేయాలి ఎక్కువ. మనకు వంకాయ గ్రీన్ కలర్ నుంచి కొంచెం చాక్లెట్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు అది ఉడికిందని లేదా కాలిందని తెలుస్తుంది. అది ఎలా తెలుసుకోవాలని, అది మనకు చాక్లెట్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి ఆర్ ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడైతే కొంచెం తగినంత కారం వేసుకుందాం. కారం యాడ్ చేసుకుందాం. సో కారం యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. కారం అనేది పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. సో అలాగే ఉప్పు ఉప్పు కారం యాడ్ చేసుకున్న తర్వాత కలుపుతూ ఉండాలి కొంచెంసేపు. ఇలా కలుపుతూ ఉంటే ఏంటంటే ప్రతి వంకాయ ముక్కకు అనేది కారం సాల్ట్ నీట్గా పడుతుంది. సో ఇలా కలుపుతూ ఉండాలి. సో మీకు వంకాయ కర్రీతో చపాతీ ఇష్టమో లేదా రైస్ ఇష్టమో లేదా పలావ్ ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు ఈ వంకాయ కర్రీకి పలావ్ అనేది రెడీ చేస్తున్నా. పలావ్ వంకాయ కర్రీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. సో ఇలాగ మనకు ఆయిల్లో ఫ్రై చేయాలి. ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అనేది మరింతగా రెట్టింపు అవుతుంది. సో ఇలా చేస్తూనే ఉండాలి. బ్యాచిలర్స్ కానీ ఎవరైనా ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళు కానీ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే కరివేపాకు కొంచెం అట్లా వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. కరివేపాకు వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం టేస్ట్ అనేది, ఫ్లేవర్ అనేది కొంచెం యాడ్ అవుతుంది. ఇప్పుడు తగినంత వాటర్ అనేది యాడ్ చేసుకుందాం, నీళ్ళు.
సో మంచినీళ్ళు యాడ్ చేసుకున్నాం. సో అలాగే కొంతసేపు మరగనివ్వాలి. బాగా ఉడికేదాకా మసలేదాకా వెయిట్ చేయాలి. సో ఇప్పుడైతే కొంచెం పసుపు యాడ్ చేసుకుందామండి. పసుపు యాడ్ చేసుకొని మళ్ళీ అలా కొంచెంసేపు కలిపి సైడ్కి పెట్టేసేయాలి. ఇప్పుడైతే మసులుతుంది చూడండి, ఇలా మసలవాలి. అసలు మసలైన మనం వేసుకున్న వాటర్ అన్నీ నీ నీళ్ళన్నీ ఇంకి దగ్గరికి అయ్యి ఉడికి టేస్ట్ ఉడికి రావడం వల్ల టేస్ట్ ఎక్కువ వస్తుంది. సో ఇలా కలుపుతూ ఉండాలి. కలిపి కలిపి కొంచెం ముక్క అనేది మెత్తగా అయ్యేంత వరకు ఉడికించాలి. సో వంకాయ అనేది చాలామందికి ఇష్టం ఉండదు, బట్ అది చేసే విధానంలో చేస్తే వంకాయ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మసాలా కూడా యాడ్ చేసుకోండి. మసాలా యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది ఇంకా కొంచెం రెట్టింపు అవుతుంది. సో ఇలా మనకి మరిగేటప్పుడు స్మెల్ వస్తుంది చూడండి, ఆ స్మెల్ చాలా బాగుంటుంది. అప్పుడే తినాలని కోరిక పుడుతుంది ఎక్కువ. సో ఇలా మరుగుతున్నప్పుడు బాగా వంకాయ ముక్క అనేది నీట్గా ఉడుకుతుంది. సో ఉడకడం వల్ల ఏంటంటే మనకు తినడానికి మెత్తగా టేస్టీగా అనిపిస్తుంది. సో మళ్ళీ కొంచెంసేపు కలుపుకుందామండి. చూస్తే తెలుస్తుంది ముక్క ఉడికిందని. సో ముక్క అనేది కొంచెం డల్ కలర్లోకి గ్రీన్ కలర్లోకి వచ్చింది, అందుకే ముక్క ఉడికిందని ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. సో ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే లేదా కొత్త రెసిపీ ఏదైనా చేయాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను చేస్తాను దాన్ని. సో ఇలా ఇప్పుడు దగ్గరికి దగ్గరికి వచ్చేలాగా ఇలా కలుపుతూ ఉండాలి. సో ఏమైనా పొరపాట్లు ఉంటే నా వీడియోస్లో కానీ వాయిస్లో కానీ కొంచెం చెప్పండి, అది నేను క్లియర్ చేసుకుంటాను. బట్ ఏంటంటే మనం స్టార్టింగ్ కంపల్సరీగా అంత పర్ఫెక్ట్ అనేది ఉండదు. డే బై డే అనేది గ్రోత్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. సో ఏమైనా మిస్టేక్స్ ఉంటే, నేను ఏదైనా చేసే వే మిస్టేక్ ఉంటే, సో గైడెన్స్ are suggestion ఏదైనా కావచ్చు, కామెంట్లో చెప్పండి, నేను దాన్ని క్లియర్ చేసుకుంటాను. సో ఇలాగ మనం కలుపుతూ ఉంటే వంకాయ అనేది కర్రీ అనేది దగ్గర పడే కొద్దీ కలుపుతూ ఉండాలి. చూశారు కదా, ఆల్మోస్ట్ వంకాయ కర్రీ రెడీ అవుతుంది.
వంకాయ కర్రీ వేడివేడి అన్నంలోకి వేసుకొని తినండి, బాగుంటుంది. అలాగే వంకాయ కర్రీలోకి పల్లీ కారం అనేది ఒకటి వస్తుంది మనకు, మన విలేజ్లో ఎక్కువ తింటాం మేము. సో పల్లీ కారం యాడ్ చేసుకున్నామంటే బీభత్సంగా ఉంటుంది వంకాయ కర్రీ అనేది. సో ఇప్పుడు పల్లీ కారం కూడా యాడ్ చేస్తాను నేను. దాంతో తిన్నామంటే గుత్తి వంకాయ తిన్న టేస్ట్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది నార్మల్ వంకాయకి కూడా. గుత్తి వంకాయలో టేస్ట్ ఎందుకు వస్తుందంటే పల్లి కారం నింపుతాం కాబట్టి అంత టేస్ట్ వస్తుంది అది. సో మనం కూడా ఈ గుత్తి వంకాయలకి పల్లి కారం అనేది యాడ్ చేసుకుందాం. చేస్తే టేస్ట్ ఆటోమేటిక్గా మారిపోతుంది. చూశారు కదా వంకాయ ఎంత వంకాయ కర్రీ అనేది ఎంత నీట్గా వచ్చిందో. సో ఇప్పుడైతే ఇప్పుడైతే మనం చూడ్డానికి కా చాలా టెంప్టింగ్గా ఉంది, తినాలని తినాలని అనిపిస్తుంది అనమాట. సో వంకాయ కర్రీ మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే, దగ్గరికి అయింది. సో ఇప్పుడైతే మనం కొంచెం కలుపుకొని కలుపుకొని కొంచెం దగ్గరికి అయ్యేలాగా పల్లి చే అది పల్లీ కారం అనేది కొంచెం యాడ్ చేసుకుందాం. సో పల్లీ కారం యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. సో వంకాయ చూడడానికి చాలా కర్రీ అనేది చాలా నీట్గా వచ్చింది. సో మా ఫ్రెండ్స్ ఇలా చేస్తుంటే కర్రీ పాయింట్ పెట్టవచ్చు కదరా, ఎక్కువ సంపాదిస్తాం అని చాలామంది సజెషన్ ఇచ్చారు. బట్ ఈ ఫ్యూచర్లో చూద్దామండి. సో ఇదే అండి వంకాయ కర్రీ ఈరోజు. Thank you for watching, thank you to everyone. So మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. సో ప్రతి ఒక్కరికి thank you for everyone.